ఫ్రంట్ గ్లాస్ రెండు వేల ఇరవై మూడులో మారింది. ముంగట సిల్ టైర్ ఉంది లెఫ్ట్ సైడ్. వెనకాల టైర్ కూడా ఓకే. ఈ గ్లాసులో ఒరిజినల్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్కు చిన్న డెంట్ ఉంది సార్. రమేష్ అన్న ఎటు పోయిండ్రా? ఎందుకు? బానట్ల పట్టు. వెనక గ్లాస్ షోరూమ్దే ఉంది సార్. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా ఏం రాలే. స్టెప్ని పంక్చర్ అయి ఉంది. టైర్ కూడా ఓకే ఉంది. ఈ డోర్ ఒరిజినల్, గ్లాసులు కూడా ఒరిజినల్, రస్టింగ్ ఏం లేదు కింద కూడా. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఓకే. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై కిలోమీటర్లు ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. మారుతి స్విఫ్ట్ DZIRE VDi లక్ష నలభై వేలు తిరిగింది అనుకోరు. ముంగటి రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. వెనకాల సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. అడ్డపట్టి ఒరిజినల్. ఆల్రెడీ దెబ్బ తాకినట్టుంది ఇక్కడ. లెఫ్ట్ సైడ్ శేషి అయితే ఏం డ్యామేజ్ లేదు. Left side apron okay, bonnet original. Right side apron okay, right side chassis okay. Timing chain అయితే ఇంకా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు, ఇంజన్ ఓపెన్ కాలేదు. అయ్యో
సిఎన్జి బండ్లు ఏం లేవు సార్.
అయ్యో, అక్కడ ఉన్నాయి భయ్యా నీళ్ళు.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఢిల్లీ నుంచి మనలాగానే ఒక కస్టమర్ తెచ్చుకున్నాడు. టీఎస్ రిజిస్ట్రేషన్ ఎన్ఓసి వచ్చింది అని ఇంకా రిజిస్ట్రేషన్ కాలే, అతడే పేపర్లు వేసిస్తాడు. రెండు వేల పద్నాలుగు డిసెంబర్, రెండు వేల పదిహేను జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. లక్ష నలభై వేల కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రీప్లేస్ కాలే. ఇక్కడ బానెట్ ఇక్కడ ఒక్క దగ్గర చిన్నగా డ్యామేజ్ అయింది. మీకు లోపల అడ్డపట్టి ఉన్న బానెట్ డ్యామేజ్ అయింది, అది కూడా మీకు చూపెట్టిన. ముంగటి బంపర్ రీప్లేస్ అయింది. Maruti Swift Dzire V D I white colour twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ నెంబర్ వేసిస్తాడు. ఆల్రెడీ ఎన్ఓసి ఇష్యూ అయింది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. స్టెపినీ జీరో పర్సెంట్ ఉంది. ఉన్న స్టెపినీ టైర్ కూడా పంక్చర్ అయింది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి, తెలంగాణకు మాత్రమే పనిచేస్తుంది, ఎందుకంటే ఎన్ఓసి ఇష్యూ అయింది ఉంది కాబట్టి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. రెండు వేల పద్నాలుగు పన్నెండు వందల తయారైంది. రెండు వేల పదిహేను ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. Maruti Swift Dzire V D I white colour diesel బండి, కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.